హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనము సొరకాయతో చపాతీ చేసుకుందాము. సొరకాయ అంటే చాలామంది ఇష్టపడరు, కానీ దీని ప్రయోజనాలు తెలుసుకుంటే చాలా ఆశ్చర్యపోతారు. ఇది శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది, బరువు తగ్గించడంలో సహకరిస్తుంది, జీర్ణక్రియ వ్యవస్థ బాగుంటుంది, మళ్ళీ తర్వాత షుగర్కి చాలా మంచిది. ఈ హెల్తీ రెసిపీని తయారు చేసుకుందాము.
దానికి కావాల్సింది ఒక కప్పు సొరకాయ తురుము అనమాట. అది లోపల గింజలు తీసేసేయండి. అది గింజలు లేతగా ఉన్నా కానీ వద్దు, తీసేసిన తర్వాత పైన పొట్టు కూడా తీసేసేయండి. కొంచెం లేతగా ఉంటే వేసుకోవచ్చు. ఈ సొరకాయ ఒక కప్పు తీసుకున్నాను తురిమింది. చిన్న ఒక పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా దొరుకున్నాను, దీన్ని వేసుకుంటాను. చూడండి, జీలకర్ర కొద్దిగా కాలు స్పూను. చూడండి, కాలు స్పూను నువ్వులు, తెల్ల నువ్వులు వేసుకున్నాను. చూడండి, హాఫ్ స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ చేస్తాను. కరివేపాకు కొద్దిగా సన్న ముక్కలుగా దొరుకుని కొద్ది కరివేపాకు, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా పసుపు, కొద్దిగా కారము. ఎందుకంటే మనము చిల్లీస్ వేసుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు ఒక పచ్చిమిరపకాయ సన్న ముక్కలుగా వేసుకున్నాము. కొద్దిగా కారం వేస్తున్నాను. అలానే కొద్దిగా ధనియాల పొడి చిన్న స్పూను. కొంతసేపు బాగా కలుపుకుంటాము. కొద్దిగా సాల్ట్ వేస్తాను చూడండి, కొద్దిగా సాల్ట్ బాగా ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వేసుకుంటాము. దీంట్లో వాటర్ వస్తుంది, మనమంతా వేసిన దానివల్ల, ఇది ఇట్లా కలిపే దానివల్ల వాటర్ రిలీజ్ అవుతుంది కదా. అప్పుడు మనము ఒక కప్పు చూడండి గోధుమ పిండి వేసుకుందాం. మొత్తం కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడు చూడండి, హాఫ్ కప్ వేసినాను. ఒక కప్పు తీసుకోవాలి, దానికి ఒక హాఫ్ కప్ వేసినాను ఫస్ట్. దీన్ని ఇట్లా కలుపుకోవాలి. ఫస్టే నీళ్ళు పోయకూడదు అనమాట. దీంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేద్దాము. ఆయిల్ వేసి ఇట్లా కలుపుతా అంటే కొంచెం చూడండి తేమగా ఉంది, ఇంకా వాటర్ నేను వేయలేదు. చూడండి, గోధుమ పిండి వేసుకుందాం. మళ్ళీ ఒక కప్పు వేసేస్తాను మొత్తము. దీంతోనే ఒక కప్పు తీసుకున్నాను, దీంతోనే ఒక కప్పు వేస్తాను. అవసరమైనప్పుడు కొద్దిగా వాటర్ చల్లుకోవాలి, ఎక్కువ పట్టదనమాట వాటరు. దీంట్లోనే వాటర్ రిలీజ్ అవుతుంది కదా సొరకాయలో, అందుకని చూడండి కొద్దిగా వాటర్ చూసి కలుపుకోవాలి, ఎక్కువ పట్టదు. ఒక 5-6 స్పూన్లు పడితే ఎక్కువ అంతే. మనం చపాతీ పిండిలా కలుపుకుందాము. ఇప్పుడు చూడండి, కొత్తిమీర సన్నగా తరుక్కున్నాను కదా, దాన్ని వేసుకుందాం.
ఇంకా వాటర్ కూడా అవసరం లేదు. చూడండి, ఒక 2 స్పూన్లు పోస్తుంటాను అంతే. ఒకవేళ ఎక్కువ అయింది అనుకోండి సపోజు వాటరు, మీరు కొద్దిగా పొడి పిండి ఉండే గోధుమ పిండి అది కొంచెం కలుపుకోండి, నాకు అవసరం పడదు, సరిపోతుంది. చూడండి, ఇటు కలిపి పెట్టినాను కదా. ఇప్పుడు కొద్దిగా ఊరికే అట్లా ఒక ఆయిల్ పైన అట్లా ఎండిపోకుండా ఇట్లా వేసి పెట్టి అంతే. ఇది మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేద్దాము. అంతే, మూత పెట్టేస్తాను. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఎట్లయిందో. కొద్దిగా ఏమైనా లూజ్గా అనిపించింది అనుకోండి, ఏం అతుక్కోలేదు, ఇట్లా ఏమైనా లూజ్గా అనిపిస్తే కొద్దిగా పొడి పిండి వేసుకోవచ్చు. ఇప్పుడు మనము పరోటా చేసుకుందాం. బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. చూడండి, ఎప్పుడు ఒకేలాగా చపాతీలు చేసుకోకుండా ఇట్లా వెరైటీగా, అది సొరకాయ చాలా హెల్త్కి మంచిది కదా. ఇట్లా చేసుకున్నాం అనుకోండి, ఎంతసేపు కూరలు అవే తినలేము. ఇట్లా చపాతీలు చేసుకుని తిన్నామనుకోండి భలే బాగుంటుంది. ఆఫ్టర్నూన్ తినచ్చు, తర్వాత వచ్చి ఇది డిన్నర్కి తినచ్చు, బ్రేక్ఫాస్ట్ తినచ్చు, బాక్సులు ఎత్తుకెళ్ళచ్చు. దీనికి సైడ్ డిష్ అవసరం లేదు, దీనికి అట్లే ఒట్టిగా తినచ్చు. అన్నీ వేసినాం కదా దీంట్లో మనము, అందుకే సైడ్ డిష్ అవసరం లేదు. చూడండి ఎట్లా రుద్దుతామో. చూడండి, ఈ చపాతీని ఈ పొడి పిండిలో పెట్టుకుందాం. పొడి పిండిలో పెట్టుకొని ఇది చూడండి, ఇది మరీ ఎక్కువ ప్రెజర్ పెట్టకూడదు దీని మీద, ఎందుకంటే సొరకాయ అంతా ఉంటుంది కాబట్టి ప్రెజర్ లేకుండా మనము లైట్గా కాల్చుకోవాలి, ఇట్లా రుద్దుకోవాలి. ఎక్కువ ప్రెజర్ లేకుండా రుద్దుకోవాలి. చూడండి, ఈ థిక్నెస్ అంతే, ఈ థిక్నెస్ స్టవ్ మీద వేసుకుందాము. చూడండి, ఇంకోటి కూడా కాల్చుకుందాం. అన్నీ కాల్చి ఒక సైడ్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కాల్చుకోవచ్చు, లేదంటే మనకి ఎన్ని కావాలంటే అన్నీ. చూడండి, ఏం అతుక్కోదు, బాగుంటుంది. దీన్ని మనము పొడి పిండిలో పెట్టుకొని బాగుంటుంది. ఏం ఎక్కువ ప్రెషర్ పెట్టకూడదు అంతేగాని బాగొస్తాయి, బాగా టేస్టీగా ఉంటాయి ఇవి. బాక్సులకి ఎత్తుకెళ్ళామనుకోండి, అసలు పొద్దున సడన్గా మనం చేయలేము కర్రీసు, ఇది చేసేసామనుకోండి ఒట్టిగా దీంతోనే తినేసేయచ్చు. లేదంటే కావాలంటే పెరుగు కూడా పెట్టుకొని తినచ్చు, బాగుంటుంది.
స్టవ్ మీద పెనం పెట్టాం కదా, చూడండి బాగా వేడెక్కింది. ఇప్పుడు ఈ పరాటాన్ని ఇక్కడ వేసేద్దాం. చపాతీని పరాటా అనొచ్చు, చపాతీ అనొచ్చు, Sorakaya Chapathi బాగుంటుంది, భలే టేస్టీగా ఉంటుంది. తిప్పించుకొని ఇప్పుడు దీనిపైన మనము నెయ్యి అప్లై చేస్తాం. భలే టేస్టీగా ఉంటాయి నెయ్యితో చేసుకున్నాం అనుకోండి, భలే బాగుంటాయి. కొద్దిగా లైట్గా కావాలంటే లైట్గా చేసుకోవచ్చు, ఆయిల్ కావాలంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. మనం ఎట్లా ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి నెయ్యే వాడితే మంచిది, మంచి కొలెస్ట్రాల్ కదా నెయ్యి. అందుకని నెయ్యితో కాల్చుకుంటే టేస్టీగా తింటాము, ప్లస్ ఆయిల్ బదులు నెయ్యి పడుతుంది అంతే. చూడండి ఎంత బాగుందో. చూడండి చపాతీ రెడీ అయిపోయింది, Sorakaya Chapathi. ఇంకోటి కూడా కాల్చుకుందాము. దీనికి కూడా అంతే నెయ్యి అప్లై చేసుకుందాము. పిల్లలకి ఇట్లా చేసి పెట్టినామనుకోండి హెల్తీగా బాగుంటారు, ప్లస్ టేస్టీగా తింటారు. అయ్యో కర్రీ తినలేదే అని బాధపడాల్సిన పని లేదు. విటమిన్స్ అన్నీ పోతాయి, అన్నీ వేస్తాం కదా దీంట్లో మనము. 2-3 రకాల పిండిలు వేసి కూడా చేసుకోవచ్చు. నేను ఒట్టి చూడండి చపాతీ, ఇది ఒట్టి గోధుమ పిండితో చేస్తాం కదా మనం. దీంట్లో గోధుమ పిండి, జొన్న పిండి, మళ్ళీ తర్వాత వచ్చి బియ్యం పిండి అన్నీ కలిపి కూడా చేసుకోవచ్చు. అట్లా కూడా చేసుకుని తినచ్చు. అన్నీ ఇప్పుడు ఒకే పిండి వేయకుండా 3 రకాల పిండిలు వేసి కూడా చేసుకుంటే బాగుంటాయి. అన్నీ కాల్చి ప్లేట్లో చూపెడతాను, సర్వ్ చేసుకోవచ్చు.
పప్పుతో
చూడండి చపాతీ ఎంత మెత్తగా ఉందో, చూడండి ఎంత మెత్తగా ఉందో చూడండి. ఈజీగా తినచ్చు. చూడండి ఎంత మెత్తగా ఉందో, మెత్తగా చూడండి ఎంత బాగుంది. ఎంత ఫోల్డ్ అయినా బాగా మెత్తగా ఉంటుంది అసలు చపాతీ.
చూసారుగా ఎంత సులభంగా తయారు చేసుకోవచ్చో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.